నేటి ప్రశ్న: గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ గారి నివాస స్థలం. 1, సిద్దిపేట జిల్లా పోతారెడ్డిపేట. 2, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి. 3, నిజామాబాద్ జిల్లా భీమ్గల్. 4, జగిత్యాల ధర్మపురి. ఖమ్మం నేలకొండపల్లి కంచర్ల గోపన్న గారి నివాస స్థలం. నిజామాబాద్ భీమ్గల్ నంబి శ్రీధరరావు గారి నివాస స్థలం. జగిత్యాల జిల్లా ధర్మపురి కాకుత్సం శేషప్ప గారి నివాస స్థలం. సిద్దిపేట జిల్లా పోతారెడ్డిపేట నివాస స్థలం గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ గారి నివాస స్థలం. కాబట్టి సరైన సమాధానం గుమ్మన్నగారి లక్ష్మీ నరసింహ శర్మ గారి నివాస స్థలం సిద్దిపేట జిల్లా పోతారెడ్డిపేట గ్రామం. ధన్యవాదాలు.